హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా? చాలామంది competative ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేస్తారు, కానీ ఆ competative ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేసేటప్పుడు ప్లానింగ్ చేయరు. అది కాకుండా ఈ competative ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుంటూ ఉంటారన్నమాట. నా బంధువులు ఎలాగన్నారు, నా స్నేహితులు ఎలాగన్నారు, మా ఇంట్లో వాళ్ళు ఎలాగున్నారు, నేను చదువుకున్నప్పుడు హెల్ప్ చేయలేదు, నన్ను ఎలాగ అవమానించారు, నన్ను అలాగ అవమానించారు అని చెప్పేసి చాలామంది చెప్పేసి ఒక రీజన్ ఏంటంటే వాళ్ళ మీద వీళ్ళ మీద రీజన్స్ చెప్పడం అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నాకు ఇష్టమైంది ఏంటంటే చాలామంది సినిమాలు చూస్తారు. ఆ సినిమాలు చూసేటప్పుడు వాళ్ళకి ఇష్టమైంది అంటే తెలుసా, హీరో క్యారెక్టర్ అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది. కానీ నాకు ఇష్టం ఏంటో తెలుసా, విలన్ రోల్. విలన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే హీరో అనేవాడికి అంత success వస్తుంది. విలన్ ఎంత స్ట్రాంగ్గా ప్లాన్ చేయగలిగితే హీరో అంత స్ట్రాంగ్గా అతనితో ఫైట్ చేయవలసి ఉంటుంది. అక్కడ ఒక సినిమా హిట్ అవ్వాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా మీ దృష్టిలో హీరో అనుకుంటారు, కానీ నా దృష్టిలో హీరో కాదు, అక్కడ విలన్నే. మీ లైఫ్లో కూడా ఇటువంటి విలన్స్ చాలామంది ఉంటారు. ఆ విలన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీ success అనేది అంత గట్టిగా ఉంటుందని మీరు నమ్మాలి. వాళ్ళు ఎంత అవమానిస్తే, వాళ్ళు ఎంత దూషిస్తే, వాళ్ళు ఎంత దూరం చేస్తే, వాళ్ళు ఎంత మీ గోల్స్ని చెదరగొడదామంటే మీరంత స్ట్రాంగ్గా అవ్వాలి తప్ప ఆ రీజన్స్ అనేవి మిమ్మల్ని అడ్డుకోకూడదు. మీరు వాటిని విడిచిపెట్టకూడదు. చాలామంది ఏం చేస్తారంటే అవమానించారని పక్కన పెట్టేయడం, దూషించారని పక్కన పెట్టేయడం, విలన్ చూసి భయపడిపోవడం, అది హీరోయిజం అనేది కాదు. కొంతమంది సిలబస్ను చూసి భయపడతారు, కొంతమంది వేకెన్సీస్ చూసి భయపడతారు. తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కదా, నాకెక్కడ జాబ్ వస్తుందని భయపడతారు. కొంతమంది కాంపిటీషన్ అంటే ఎంతమంది ఎక్కువ మంది అప్లై చేశారనుకో, అమ్మో ఎక్కువ మంది అప్లై చేశారు కాబట్టి నా వల్ల కాదు, ఇక నేను కొట్టలేను అని భయపడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది జాబ్ నేచర్ చూసి భయపడే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇది నా వల్ల కాదని విడిచిపెట్టేసే వాళ్ళు ఉంటారు. అలా మీరు కూడా ఉన్నట్లయితే ఫ్రెండ్స్, మీరు ఎప్పటికీ కూడా success అనేది సాధించలేరు. success అనేది సాధించలేరు. మరి సక్సెస్గా ప్లాన్ ఏంటి, ప్రణాళిక ఏంటి, ఎలా success అవ్వగలదు మనం అనే దానికి మూల సూత్రం ఏంటంటే గోల్ని ఫిక్స్ చేసుకోవడం. గోల్ అనే దాన్ని పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి. చాలామంది నేను మాట్లాడుతున్నటువంటి మాటల్లో చాలామంది నాకు కనిపించింది ఏంటంటే, ఈ జాబ్ చాలు, ఈ జాబ్ చాలా కష్టంగా ఉంటుందేమో, ఈ ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుందేమో, దీంట్లోంచి ఇంకా ఏమన్నా ఇందులో నేను ఎలా ఫిక్స్ అయిపోవాలి, ఫ్యామిలీని ఎలా ఫిక్స్ చేసుకోవాలని అని అనుకుంటున్నారు. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి గోల్ని డిసైడ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. మీకు నేను చెప్పేది ఏంటంటే మీ గోల్ అనేది కరెక్ట్గా ఉండాలి. మీ గోల్ అనేది మీరు ఫిక్స్ అయిపోవాలి. నా గోల్ ఇది, నా గోల్ ఇది, నా గమ్యం ఇది. చిన్న చిన్న వాటితో సాటిస్ఫై అయిపోవడం కాదు.
దాని ప్రకారమే మన ప్రిపరేషన్ ప్రణాళిక కూడా ఉండాలి. ప్రణాళిక లేకుండా success అనేది రాదు ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి. మీ గోల్ అనేది మీరు కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి అంటే ముందు ఏ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నావో ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ముందు ఏ ఎగ్జామ్, మీ గోల్ ఏంటి, అది police కానిస్టేబులా లేకపోతే police ఎస్ఐయా, అది ఎస్ఎస్సి జీడీనా లేకపోతే railway కి సంబంధించిన ఇంకా వేరైనా జాబా, లేకపోతే banks గురించి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటున్నావా, దాని గురించి నీ ప్రణాళిక ఏంటి, దాని గురించి నువ్వు చూస్తున్నటువంటి బుక్స్ ఏంటి, దాని గురించి నీకు తెలిసిన సిలబస్ ఏంటి ఒకసారి చూసుకోవాలి. గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ 4 కోసం, గ్రూప్ 3 కోసం నీ ప్రిపరేషన్ ఉందా, గ్రూప్ 4 కోసం నీ ప్రిపరేషన్ ఉందా, లేకపోతే tet కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావా, dsc కోసం ప్రిపేర్ అవుతున్నావా, డిఎస్సిలో ఎస్జిటి కోసం ప్రిపరేషన్ చేస్తున్నావా, లేకపోతే స్కూల్ అసిస్టెంట్ కోసం నువ్వు ప్రిపరేషన్ చేస్తున్నావా, లేదా civils కోసం నువ్వు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నావా అనే గోల్ గాక నువ్వు పిక్ చేసుకోకపోతే, చాలామంది రైల్వేస్ని పిక్ చేసుకుంటారు, చాలామంది డిఫెన్స్ని పిక్ చేసుకుంటారు. కానీ ఈరోజు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఏదో ఒకటి మాత్రమే ఫిక్స్ చేసుకో. success అనేది ఆటోమేటిక్గా 3 ఉద్యోగాలు, 4 ఉద్యోగాలు, 5 ఉద్యోగాలు ఎలా కొడుతున్నారు ఫ్రెండ్స్? వాళ్ళ గోల్డ్ వాళ్ళకు ఉన్నది, వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఏ ఎగ్జామ్ అంటే దాని సిలబస్ నీకు తెలిసి ఉండాలి. ఏ ఎగ్జామ్ అంటే దానికి సంబంధించిన టాపిక్స్ అనే వాటిని నువ్వు ముందుగానే నిర్ణయించుకోవాలి. కాబట్టి ఫస్ట్గానే నీ గోల్ అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి. ఇక రెండోది study time table. Study time table అంటే డైలీ ప్లానింగ్. డైలీ ప్లానింగ్ కూడా నువ్వే ఫిక్స్ చేసుకోవాలి. 6 నుంచి 8 అవర్స్ మినిమం స్టడీ చేయాలి. 6 నుంచి 8 గంటలు నువ్వు ప్లాన్ చేసుకోవాలి. మార్నింగ్ 5 AM నుండి 7 AM వరకు ఏం చదవాలో నువ్వు డిసైడ్ అవ్వాలి. మార్నింగ్ 5 AM నుండి 7 AM వరకు కరెంట్ అఫైర్స్ చదువుతావా, ఇంగ్లీష్ చదువుతావా, అర్థమెటిక్స్ చదువుతావా? బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి నీకు ఏదైతే టఫ్గా ఉంటుందో దాన్ని నువ్వు ఫిక్స్ చేసుకోవాలి. కరెంట్ అఫైర్స్ కానీ, ఇంగ్లీష్ని కానీ, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ని కానీ నువ్వు ఎర్లీ మార్నింగ్ 5 to 7 అనేది ఫిక్స్ చేసుకో. 7 అనేది ఫిక్స్ చేసుకో. అదేవిధంగా ఆఫ్టర్నూన్కి వచ్చేయి. ఆఫ్టర్నూన్కి వచ్చేటప్పుడు 7 వరకు నువ్వు చదువు. 7 నుంచి నువ్వు రిలాక్స్ అయిపో, నీ పనులు చేసుకో. మళ్ళీ 10కి వచ్చేయి. Afternoon 10 to 1 PM, 10 to 1 PM ఈ ప్రపంచాన్ని మర్చిపో, స్నేహితుల్ని మర్చిపో. నీ గోల్ ఫిక్స్ అయితే వీటన్నిటిని పక్కన పెట్టేస్తావు, నేను ఉండలేను అనవు. కాబట్టి 10 to 1 ఏం చేస్తావంటే జిఎస్ చదువు, జనరల్ స్టడీస్ చదువుకో. ఈ జనరల్ స్టడీస్లో హిస్టరీ చదువు, ఈ జనరల్ స్టడీస్లో పాలిటిక్స్ చదువు, పొలిటికల్ సైన్స్ చదువు, అదేవిధంగా మామూలుగా జనరల్గా సైన్స్ సబ్జెక్టులు కూడా చదువు. ఈవినింగ్కి వచ్చేయి. ఈవినింగ్ 6 PM, evening 6 PM నుంచి 9 PM గోల్ నీది ఎలా ఉండాలంటే ప్రాక్టీస్ టెస్ట్లు చేయాలి. ప్రాక్టీస్ టెస్ట్లు చేయి, ప్రీవియస్ పేపర్స్ని రివిజన్ చేయి, ప్రీవియస్ పేపర్స్ని రివిజన్ చేయి. అదేవిధంగా మాక్ టెస్టులు రాయి. అదేవిధంగా రాంగ్ ఆన్సర్స్ అనాలిసిస్ చేయి. ఏది నేను తప్పు చేస్తున్నానో, ఎక్కడెక్కడ నాకు మార్క్స్ వస్తున్నాయి, ఎక్కడెక్కడ నేను పెట్టలేకపోతున్నానో అటువంటి వాటిని నువ్వే గైడ్ చేసుకో. అదేవిధంగా మూడోదిగా వీక్లీ ప్లాన్, వారానికి సంబంధించినటువంటి ప్రణాళిక, వారానికి సంబంధించిన ప్రణాళికని నువ్వు ప్లాన్ చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్ నీ ప్లానింగ్ ఎలా ఉండాలంటే, నేను మండే పాలిటీ చదువుతాను, మండే పాలిటీ ప్రియారిటీలో చదువుతాను, ట్యూస్డే హిస్టరీ చదువుతాను, వెడ్నెస్డే జాగ్రఫీని నేను బాగా స్టడీ చేస్తాను, థర్స్డే సైన్స్ చదువుతాను, ఫ్రైడే ఎకానమీని నేను స్టడీ చేస్తాను. ఎకానమీని చదువుతూ, ఎకానమీని రాసుకుంటూ, ముఖ్యమైన పాయింట్స్ రాసుకుంటూ, అందులో ప్రీవియస్ పేపర్స్ సంబంధించి కానీ మోడల్ పేపర్స్ కానీ ఎక్కడ తప్పులు చేస్తున్నాం, ఎక్కడ సబ్జెక్ట్లో క్వశ్చన్స్ అడుగుతున్నాడు, సిలబస్ ఏంటి, అంత డెప్త్గా వెళ్ళిపో. అదేవిధంగా సాటర్డే వచ్చేసి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ సమయాన్ని కేటాయించుకో. ఇక సండే వచ్చి full mock test and revision చేసుకో, ఫుల్ మాక్ టెస్ట్లు రాసుకో, రివిజన్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా మంత్లీ ప్లానింగ్ వెళ్ళిపో. తర్వాత మంత్లీ ప్లానింగ్ వెళ్ళిపో. నువ్వు 6 మంత్స్ చదువుతావా, 1 ఇయర్ చదువుతావా, నీ టార్గెట్ ఫిక్స్ చేసుకో. ఫిక్స్ చేసుకున్నప్పుడు మంత్లీ ప్లానింగ్ ఎలా ఉండాలంటే 2 టైమ్స్ సిలబస్ కంప్లీట్గా రీడింగ్ చేయి. మంత్లో రెండు సార్లు సిలబస్ అనేది కంప్లీట్గా రీడింగ్ చేయి. 8 నుంచి 10 మాక్ టెస్టులు రాయి. ఒక 8 నుంచి 10 మాక్ టెస్టులు నేను రాయాలనుకో. ప్రతి సబ్జెక్టు ప్రింట్ నోట్స్ తయారు చేసుకోవాలి. ఎవ్రీ సబ్జెక్ట్ ప్రింట్ నోట్ అనేది రెడీ చేసుకో. అదేవిధంగా వీక్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో నీకు ఆ వీక్ టాపిక్స్ని రివైజ్ చేసుకో. అదేవిధంగా ఫిఫ్త్గా ఏంటంటే పర్ఫెక్ట్ మెటీరియల్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకో. పర్ఫెక్ట్ మెటీరియల్ ఏంటి, ఆ పర్ఫెక్ట్ మెటీరియల్ని సంపాదించుకో. నీ టార్గెట్ని బట్టి మెటీరియల్ లిస్ట్ కూడా తయారు చేసుకో. నువ్వు ఏ ఎగ్జామ్ రాస్తున్నావో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ మెటీరియల్ అనేది నీ దగ్గర ఉండాలి, నీ దగ్గర ఉండాలి. చాలామంది ఎగ్జామ్స్ రాసేటప్పుడు టైం మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు. చాలామంది చదువుతున్నారు, ప్రాక్టీస్ చేయగలుగుతున్నారు, కానీ ఏం చేయలేకపోతున్నారంటే టైం మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు. టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలో తెలుసుకో ముందు, టైం మేనేజ్మెంట్ తెలుసుకో. అంతేకాదు అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే ప్రియారిటీ. ప్రియారిటీ అనేది చాలా ముఖ్యమైనది. ఫర్ ఎగ్జాంపుల్ constable జాబ్ చేస్తున్నారు అనుకో ఫ్రెండ్, చాలామంది ఏం చేస్తారంటే ఏదో ఒక జాబ్కి ప్రిపరేషన్లో మార్కులు టిక్ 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 పెట్టుకుని వెళ్ళిపోతారు. కానీ కనీసం తెలుసున్న వాళ్ళని ఏ జాబ్కి ముందు ప్రియారిటీ ఇవ్వాలో కూడా తెలియట్లేదు. చాలామంది 130 ప్లస్ 140 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి apsp constable వచ్చింది, civil constable వచ్చింది, రాలేదు అంటే వాళ్ళు చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే వాళ్ళ ప్రియారిటీలో ఫస్ట్ చాయిస్లో civil constable కి పెట్టకపోవడం.
ఇక లాస్ట్గా ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే బబ్లింగ్ చేయడం రావట్లేదు. చాలామందికి బబ్లింగ్ చేయడం రావట్లేదు. ఎప్పుడు వీళ్ళ గమ్యం ఉంది, గోల్ ఉంది, ప్రణాళిక ఉంది, అన్నీ చేసుకుంటున్నారు, గోల్ ఫిక్స్ చేసుకున్నారు, సిలబస్ చదివారు, మంచి మంచి బుక్స్ చదివారు, అన్నీ వచ్చు. కానీ బబ్లింగ్లో టైం వేస్ట్ అయిపోతుంది. బబ్లింగ్లో ఒక దాంట్లో పెట్టవలసింది ఇంకో దాంట్లో పెట్టేస్తున్నారు, లేదంటే బబ్లింగ్ సరిగా చేయలేకపోతున్నారు, లేదంటే బబ్లింగ్ బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రాక్టీస్ లేకపోవడం. కాబట్టి బబ్లింగ్కి సంబంధించినటువంటి పేపర్స్ మనకు దొరుకుతాయి, కంప్యూటర్ నుంచి డౌన్లోడ్ చేసుకో. ఆ బబ్లింగ్ డైలీ ఒక పావు గంట, ఒక అరగంట, హాఫ్ అన్ అవర్ కొన్ని పేపర్స్ని తీసుకుని అందులో నువ్వు టెస్టులు రాసేటప్పుడు ఆ బబ్లింగ్ కాక చేయగలిగితే, నీట్గా బబ్లింగ్ చేయగలిగితే, అందరూ కూడా సెంటర్లోంచి బబ్లింగ్ చేస్తారు. సెంటర్లోంచి బబ్లింగ్ చేయడం కాదండి, మొత్తం చివరి నుంచి మస్ట్ కార్నర్ నుంచి లోపలికి రావాలి బబ్లింగ్. నీట్గా బబ్లింగ్ చేయడం నేర్చుకో. చాలామంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే కంప్యూటర్ బేస్డ్ టెస్టులు రాయడం వల్ల చాలా ఎగ్జామ్స్లో ఈ బబ్లింగ్ని చేయడం మర్చిపోతున్నారు, చేయడం రావట్లేదు, టైం మేనేజ్మెంట్ కుదరట్లేదు. అన్ని క్వశ్చన్స్ వచ్చిగానన్నా నా టైంను బట్టి సరిగా బబ్లింగ్ చేయలేకపోయాను, ఒక దాంట్లో బబ్లింగ్ చేయవలసింది అట్టుకెళ్ళి వేరొక దాంట్లో బబ్లింగ్ చేయడం వల్ల నేను చాలా లాస్ అయ్యాను ఈ రోజున అనేవాళ్ళు చాలామంది కనబడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కాక నిన్ను మోటివేట్ చేయగలిగితే, ఈ వీడియో కాక నీలో ఉన్నటువంటి కసిని పెంచగలిగితే ఈ విధంగా ప్రణాళిక చేసుకో. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నీకు ఇంకా కావలసిన motivation ఇవ్వడానికి నేనున్నాను, చదవడానికి నువ్వు రెడీయా? ఓకేనా? Thank you, thank you friends, thank you, thank you, thank you.